హాయ్, guntur kaaram అయితే మూడు రోజులకైతే నూట అరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే వసూలు చేసిందండి. ఎక్కడైతే తగ్గట్లేదు, మన టాక్తో సంబంధం లేకుండా రివ్యూలతో సంబంధం లేకుండా అయితే కలెక్షన్లు అయితే రాబడుతుంది. ఇది పెద్ద సూపర్ పరిణామం. ఎందుకంటే చాలా నెగిటివ్ టాకు ప్రజల్లో, చాలామంది యూత్లో కానీ లేకుంటే ఫ్యాన్స్లో కానీ కొంచెం అయితే త్రివిక్రమ్ తిట్టడం కూడా చూసాం మనమైతే. త్రివిక్రమ్ గారు ఇలాంటి సినిమా తీశాడు అని చాలామంది తిట్టడం కూడా చూసాం. కానీ అలాంటి దానంతా తట్టుకొని ఓన్లీ కేవలం mahesh babu పర్ఫార్మెన్స్ కోసం, mahesh babu కోసం అయితే ఈ సినిమా అయితే చూస్తున్నారు థియేటర్కి వెళ్ళి. ఎందుకంటే mahesh babu దీంట్లో ఇంతకుముందు ఎన్నడూ చేయని యాక్టింగ్ అయితే చేశాడు. అలానే అపీరెన్స్ కూడా బాగుంది ఈ సినిమాలో, చూడటానికి కూడా మంచిగా ఉన్నాడు. సర్కార్ వారి పాట కన్నా ఈ సినిమాలో చాలా బాగున్నాడు mahesh babu. అలానే కొన్ని కొన్ని సీన్లలో అలరిస్తాడు కూడా, డ్యాన్సులు వేసాడు, ఫైట్లు చేశాడు, కామెడీ చేశాడు. కాబట్టి కేవలం కథ లేకపోయినప్పుడు దీంట్లో మంచి కథ లేకపోయినప్పటికీ సినిమా కేవలం mahesh babu కోసం అయితే చూస్తున్నారు ఈ సినిమా వెళ్ళి అయితే. ఫ్యాన్స్ అయితే కావచ్చు, లేకుంటే సగటు ఆడియన్ కావచ్చు, ఒకసారి mahesh babuని చూద్దామని అయితే వెళ్తున్నారు. ఎందుకంటే ఇంకో నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాటు అయితే కనిపించడు. ఎందుకంటే రిచ్ రాజమౌళి సినిమా ఉంది కాబట్టి అది ఎప్పుడు వస్తుంది అనేది గ్యారంటీ లేదు కాబట్టి సినిమా అయితే చూస్తున్నారు ప్రస్తుతానికి. కానీ హనుమాన్ నుంచి అయితే గట్టి పోటీ వస్తుంది. మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ చేస్తున్నారు. ఎందుకంటే కామెంట్లు కూడా చేస్తున్నారు. హన్ అసలుకి హనుమాన్ సినిమాకి guntur kaaram పోటీ ఏంటి, అదెంత సినిమా ఇదెంత సినిమా. ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి. యాక్చువల్గా నూట అరవై ఐదు కోట్లు వచ్చిందంటే మార్కెట్ అతను ఆ మార్కెట్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ మార్కెట్ రీచ్ అయిన తర్వాత డబ్బులు ఎంత ప్రాఫిట్ వస్తుందో దాన్ని హిట్గా పరిగణిస్తారు. సినిమా బాగుందా లేదని పక్కన పెట్టేద్దాం మనం కాసేపు. దాంట్లో కథ ఉందా, స్టోరీ ఉందా. కొన్ని కొన్నిసార్లు సినిమా బాగలేకపోయినా కూడా చూసిన సినిమాలు ఉన్నాయి కొన్ని. ఇప్పుడు ఆదిపురుషు అంత బాగలేకపోయినా దానికి నాలుగు వందల యాభై కోట్ల పైన డబ్బులు వచ్చినాయి కాబట్టి దాన్ని హిట్ అనలేము. కాబట్టి సినిమా హిట్ అంటే ఖచ్చితంగా ప్రాఫిట్ రావాలి. ప్రాఫిట్ వస్తేనే వాళ్ళు ఏదైతే సేల్ చేసిన అమౌంట్ కన్నా కనీసం రెండు కోట్లు మూడు కోట్లు వచ్చినా దాన్ని హిట్టే అంటారు. కాబట్టి అందుకని ఎక్కువ వస్తే బ్లాక్ బస్టర్ అంటారు. ఇక్కడైతే వాళ్ళు ముందే బ్లా రమణగాడి బ్లాక్ బస్టర్ అని పోస్టర్ వేసుకున్నారు. అది ఎందుకు వేసుకున్నారో నాకు తెలియదు. బ్లాక్ బస్టర్ అంటే మీకు కలెక్షన్లు పూర్తిగా వచ్చేసి ప్రాఫిట్లోకి వెళ్ళిన తర్వాతే మనం బ్లాక్ బస్టర్ అని సినిమా పేరు చెప్పుకోవాలి. లేదా కలెక్షన్లు ఏదైతే కొన్నారో బయర్లు వాళ్ళ వరకు వచ్చిన డబ్బుల వరకు వచ్చినాయి అంటే దాన్ని హిట్ అంటారు. దానికన్నా కొంచెం తగ్గినాయి అంటే యావరేజ్, బిలో యావరేజ్ కింద కేటాయిస్తారు. మరి ప్రస్తుతం అయితే అది రన్నింగ్ చేస్తుంది. guntur kaaram అయితే దాని టార్గెట్ రీచ్ అవ్వాలి. ఇంకా యాభై కోట్ల పైనే టార్గెట్ ఉంది. ఆ యాభై కోట్లు వసూలు చేసిన తర్వాతే సినిమా అయితే హిట్ ఆ బ్లాక్ బస్టర్ అని తెలుస్తుంది. ప్రస్తుతానికి కథతో సంబంధం లేకుండా అయితే సినిమాని అయితే ఆడియన్స్ వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పండగ రోజులు మటు ఖచ్చితంగా వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఎక్కువ థియేటర్లు దానికే ఉన్నాయి కాబట్టి guntur kaaram అయితే ఎంజాయ్ చేస్తున్నారు వెళ్ళి అయితే. ఇది ప్రస్తుతానికి guntur kaaram అయితే చూడాలి. హనుమాన్ నుంచి అయితే గట్టి పోటీ ఉంది, పోటీ లేదనటానికి లేదు. హనుమాన్ నుంచి ఎందుకంటే ప్రేక్షకుల్లోకి వెళ్ళిపోయింది సినిమా, మంచిదని తెలుస్తుంది కాబట్టి సినిమా అయితే చూస్తున్నారు హనుమాన్ సినిమాను కూడా. హనుమాన్ సినిమా వల్ల దీనికైతే ఎందుకంటే హనుమాన్ సినిమా కొంచెం టాకు బ్యాడ్గా ఉంటే ఇమీడియట్గా దాని థియేటర్లన్నీ తగ్గించేసి ఇచ్చిన రెండు వందలు మూడు వందల థియేటర్ తీసేసి ఆ గుంటూరు కారానికి ఇచ్చేసేవాళ్ళేమో. కానీ అలా జరగలేదంటే ఇప్పుడు హనుమాన్ guntur kaaram బాగలేదని హనుమాన్కి ఇవ్వమని అయితే ప్రెషర్ వస్తుంది. కానీ guntur kaaram వసూలు చేయాలి కాబట్టి పెద్ద హీరో కాబట్టి చాలా ఎక్కువ లాస్ అవుతారు కాబట్టి ఆ guntur kaaram నుంచి తప్పించట్లేదు.
Fifty percent thirty percent occupancy ఉన్న వాటిని కూడా అట్లనే కంటిన్యూషన్ చేస్తున్నారు. ఓ పక్క హనుమాన్కి అయితే ఇచ్చిన థియేటర్లన్నీ ఆల్రెడీ అన్ని హౌస్ఫుల్ హౌస్ఫుల్స్ అయితే పడుతున్నాయి. ఇక్కడ మహేష్ బాబు సినిమాకేమో ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అలాంటి తక్కువ పడుతున్నాయి అనమాట. ఎక్కడ కూడా హౌస్ఫుల్స్ అయితే తక్కువ పడుతున్నాయి అనమాట. ఈ రకంగా చూసుకుంటే హనుమాన్ విన్నర్ అయినట్టే. అలానే విన్ హనుమాన్ ఆల్రెడీ ప్రాఫిట్ తీసుకునే దిశగా అయితే వెళ్ళిపోతుంది. మూడు రోజులకే నాలుగో రోజు నుంచే ప్రాఫిట్ తీసుకునే దిశగా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ బాలీవుడ్ అంటే హిందీ సర్కిల్ అయితే ఆల్రెడీ ప్రాఫిట్ తీసుకుంటుంది కాబట్టి సినిమా ఆల్రెడీ హిట్ అయిపోయినట్టే. అది దాన్ని ఆల్రెడీ బ్లాక్ బస్టర్ పోస్ట్ వేసుకోవచ్చు. మనం మహేష్ సినిమా గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మహేష్ సినిమా అయితే ఈ సినిమా అయితే మీరు ఏమనుకున్నా ఈ సినిమాలో అయితే కథ లేదు, చాలా మైనస్లు ఉన్నాయి. ఈ మైనస్లు ఏంటంటే ఫస్ట్ మైనస్ ఏంటంటే అసలుకి స్టోరీ అన్నమాట. స్టోరీ అసలు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్లారు, వాళ్ళ అమ్మాయి పిల్లాన్ని ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది అన్నకి స్ట్రాంగ్ కారణం లేదు. ఎండింగ్లో చెప్పారు, నీ కోసం నేను ఇలా అయిపోయాను, నువ్వు బతకడానికి కోసం ఇలా వెళ్ళిపోయానని వాళ్ళ అమ్మాయి సిల్లీ రీజన్ చెప్పింది. వాళ్ళ నాన్న ఎందుకు జైలు పంపించిందో అర్థం కాదు. వాళ్ళ అన్నయ్యని చంపింది వేరే రఘుబాబు, వాళ్ళ నాన్న అయితే పంపించింది. వాళ్ళ నాన్న ఎందుకు పంపించిందంటే ఏదో చిన్న కారణం చెప్పింది. అలానే నిన్ను మళ్ళీ వాళ్ళ కొడుకుని విపరీతంగా ప్రేమిస్తున్నానని చెబుతుంది ఒక పక్కన. అక్కడ విపరీతంగా ప్రేమించినట్టు మనకు ఎక్కడ అసలు సినిమాలు ఎక్కడ చూపించలేదు. ఒక రెండు షా ఒక్క షాట్ ఏదో అన్నం పెట్టినట్టు ఉంది, అంతమించి వాళ్ళిద్దరు బాండింగ్ అయితే ఎక్కడా కనిపించలేదు. ఇతనికి అత వాళ్ళ అమ్మ మీద ఎందుకు అంత ప్రేమ అర్థం కాదు, ఆ బాండింగ్ ఏంటి అర్థం కాదు. క్లైమాక్స్లో సడన్గా ఒక ట్విస్ట్ ఇచ్చారు. ఏంటి ఆల్రెడీ సినిమా ఆల్రెడీ బయట నాలుగు రోజులు అయింది కాబట్టి చెప్పచ్చు, ఇబ్బంది లేదు. ఇంకా లాస్ట్లో ఎండింగ్లో అయితే అసలుకి ఆడు పిల్లాడు నా కొడుకే కాదని ట్విస్ట్ ఇచ్చారు. ఇదేంటి పొంతన లేకుండా దేని దేనికి అంటే వాళ్ళ నాన్నగారు ఇప్పుడు రమ్యకృష్ణ వాళ్ళ నాన్నగారికి తెలియదా, ప్రకాశరాజుకి తెలియదా? ఇన్ని సంవత్సరాలు ఆమె కడుపుతో ఉన్నప్పుడు తొమ్మిది నెలలు కడుపులో ఉంటాడు బిడ్డ, ఒక్కసారి కూడా చూడలేదంట, డెలివరీ కూడా చూడలేదంట. ఇది చిన్న వినటానికి ఎంత విచిత్రంగా ఉంది. అలానే రావు రమేష్ అలా వాళ్ళ ఆయన సెకండ్ హస్బెండ్, అతనికి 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 సంసారమే జరగలేదని అతనే ఒప్పుకున్నాడు. అతను ఎలా ఒప్పుకుంటాడు, అప్పుడే తేల్చేస్తారు కదా వాళ్ళ నాన్నకి చెప్పేసి. కాబట్టి ఇలా అలా మామయ్య మామయ్య చెప్పేసి తేల్చేస్తారు కదా. ఇన్ని రకరకాలుగా అయితే సినిమాలో ఫ్లాస్ ఉన్నాయండి. ఈ ఫ్లాస్ని పెట్టుకొని మనం సినిమాని హిట్ చేయాలంటే ఎట్లా చెప్పండి. ఒక్క సంతకం కోసం శ్రీలీల వచ్చేసి డ్యాన్స్ చేస్తుంది, అన్నీ చేస్తూ ఉంటుంది. ఆ మీనాక్షి అనే అమ్మాయిని మంచి హీరోయిన్ అమ్మాయి యాక్చువల్గా, ఆ అమ్మాయిని ఎందుకు పెట్టుకున్నాను లేదు నాకైతే తెలియదు. కాకపోతే వాళ్ళ నాన్నకు ఒకసారి ఆమ్లెట్ ఇస్తుంది, ఇతనికి ఒకసారి మహేష్ బాబుకి ఒకసారి ఆమ్లెట్ ఇస్తుంది. ఇంకా ఆ తర్వాత ఆమె డైలాగే లేదనుకుంటాను. గ్లాసులు మార్చేస్తుంది, సోడా వాటర్ అటు పోవాల్సింది ఇటు వస్తుంది, సోడా మార్చుకుంటారు, గుడ్లు మార్చుకుంటారు. ఇదే ఇదే జరిగేది సినిమాలో. ఇంకా ఇంత మించి ఆ అమ్మాయిని అయితే అసలు యూజే చేసుకోలేదు. ఎంత పెద్ద పెద్ద కాట్ అసలు ఎంతమంది ఉన్నారు దానిలో ఎవరు ప్రాపర్గా యూజ్ చేసుకోలేదు. ఒక్క మహేష్ బాబుని ఒక్కనే యూజ్ చేసుకుంది. అతని నుంచి బెస్ట్ పర్సన్ అయితే వచ్చింది తప్ప మిగతా అంతా స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ అంత అంత ఈజీగా అయితే లేదు. అప్పుడప్పుడు ఆ మహేష్ బాబు కొన్ని కామెడీ కావచ్చు, లేకుంటే ఆ సాంగ్ కావచ్చు, ఆ సాంగ్స్లో కొన్ని మామూలుగా ఐటమ్ సాంగ్స్ అంటారు కదా, ఆ టైప్ అయితే వేసాడు. వాటి వల్ల కొంచెం అయితే ఉత్సాహం వచ్చింది. కానీ లేకుంటే సినిమా ఆ సాంగ్స్ లేకపోతే ఇంకా నిరుత్సాహపడేవాళ్ళు ఖచ్చితంగా, ఇంకా దారుణంగా ఉండే సినిమా కండిషన్ అయితే. ఇది నేను చెప్పదలుచుకుంది. నేను నేను అనుకోవటం బ్రహ్మోత్సవం కన్నా దారుణమైన స్టోరీ అయితే దీంట్లో ఉందండి. బ్రహ్మోత్సవంలో కనీసం అక్కడ ఒక ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీలో ఎమోషన్ ఉంది, రావు రమేష్కి వాళ్ళ నాన్నకి కొంచెం ఎప్పుడు పెత్తనం చేయాలన్న ఒక ఎమోషన్ అయితే కనిపించింది. అలానే సెకండ్ హాఫ్లో వచ్చేసి ఆ దేశీయ ఆటనికి వెళ్ళి వాళ్ళ బంధువుల మూలాలను కనుక్కొని వాళ్ళందరినీ అయితే పెళ్ళి పిలవడం, కొంచెం ఎంతో కొంత స్టోరీ అయితే కనిపించింది. ఆ సినిమాలో పాటలు కూడా కొంచెం బాగున్నాయి. దానికన్నా దారుణంగా అయితే దీంట్లో స్టోరీ లేదండి. ఇది మరి ప్రస్తుతానికి మీరు ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా, ఎందుకంటే ఈ చూస్తే అర్థమవుద్ది, దాన్ని మళ్ళీ సాగదీసి మీకు ఈ సినిమా అర్థం కాలేదు, ఏం అర్థం చేసుకోవాలి చెప్పండి, మనకు అర్థం ఏం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలంటే ఇది ఉండాలి కదా. వాళ్ళకి ఎమోషన్ చూపించారు, ఎమోషన్ ఎక్కడ ఉందో అర్థం కాదు. లాస్ట్ క్లైమాక్స్లో చుట్టేయాలని ఒక పక్కన వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, రావు రమేష్ ప్రకాష్ రాజు మాట్లాడుకుంటారు, మహేష్ బాబు వెనకాల వచ్చి కూర్చుంది కూడా వీళ్ళు చూడరంట, సడన్గా వచ్చి కూర్చుంటాడు. సరే అని మహేష్ బాబు వచ్చేసి మాట్లాడుతూ ఉంటాడు, సడన్గా వాళ్ళ రమ్యకృష్ణ వాళ్ళ అమ్మ వచ్చేసి వెనకాల నుంచుంటుంది. అంటే ఇంకా సినిమాను చుట్టేయాలి కాబట్టి ఇవన్నీ ఇట్లా అంటే క్రియేటివిటీ అనమాట. కాబట్టి సినిమా ఎండ్ చేశారు ఈజీగా. ఓకే, ఏదన్నప్పటికీ మహేష్ బాబు ఈ సినిమాలో చాలా కష్టపడ్డాడు, చాలా అందంగా కనిపించాడు. అతని నుంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చింది. అంతకుముందు కలేజా ఎలా అయితే అతను బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడో, కానీ ఆ దేవుడు అనే కాన్సెప్ట్ వల్ల దెబ్బ కొట్టిందో, ఇక్కడ కూడా అసలు దీంట్లో స్టోరీయే లేదు, దాంట్లో స్టోరీ అన్న ఉంది కనీసం కలేజాలో. కానీ అప్పుడు జనాలకి ఎందుకో మహేష్ బాబుని అలా చూడలేకపోయారు, అంత కామెడీ చేయడం చూడలేకపోయారు అనుకుంటాను. నేనైతే అప్పుడు థియేటర్లో చూశాను, అప్పుడు ఎంజాయ్ చేశాను. అప్పుడు కూడా అనుకున్న మంచి సినిమా ఇది బాగుంది అనుకున్నాం, కానీ ఎందుకో జనాలు చూడలేదు. అంటే ఆ కామెడీ నచ్చలేదేమో మహేష్ బాబు దగ్గర, ఎందుకు అట్లా అయిపోయింది, దేవుడు అనే కాన్సెప్ట్ నచ్చలేదు కూడా అయిపోయింది. మరి ఈ సినిమా మరి ఏం నచ్చిందో ఏం చెప్పాలో మరి ఇది త్రివిక్రమ్ మీద తెలియాలి, చూద్దాం. త్రివిక్రమ్ మీద వచ్చి మాట్లాడట్లేదు బయటకు వచ్చి, లేకుంటే ఇమీడియట్గా బ్లాక్ బస్టర్ వచ్చి, ఎందుకంటే హీరోకు తెలుసు త్రివిక్రమ్ తెలుసు కాబట్టి వాళ్ళిద్దరైతే బయటకు రాలేదు. లేకుంటే సక్సెస్ మీట్కి అయితే రాకపోయినరా దిల్ రాజు నాగవంశీ వచ్చి మాట్లాడుతుంటే వచ్చి చెప్పేవాళ్ళు. కాబట్టి వాళ్ళు రాలేదంటే అర్థం చేసుకోవచ్చు. సక్సెస్ అయితే ఆ సినిమా సక్సెస్ అవుతున్నప్పటికీ సినిమాలో దమ్ము లేదని అయితే వాళ్ళకి అర్థమైంది, కన్విన్స్ చేయలేరు కాబట్టి స్టోరీ అలా వెళ్ళిపోయింది. కాబట్టి చూద్దాం ఓవరాల్గా అయితే చూద్దాం, ఇంకా కోరుకుందాం ఈ సినిమా హిట్ కావాలని. ఎందుకంటే సినిమా హిట్ అయితేనే ఇంకా సినిమాలు వస్తాయి, భారీ భారీ సినిమాలు వస్తాయి కాబట్టి ప్రతి సినిమా హిట్ కావాలని కోరుకుందాం. అది నుండి పెద్ద హీరోలు హిట్ అయితేనే బయ్యర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ వీళ్ళు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటారు కాబట్టి చూద్దాం, వాళ్ళు హిట్ కావాలని కోరుకుందాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.